హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీమతి కొండా సురేఖ, మంత్రి సీతక్క, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గార్ల ఆధ్వర్యంలో హనుమకొండలో ప్రశ్నించే గొంతుక కాళోజీ నారాయణ క్షేత్రం ప్రారంభం, నలభై ఐదు కోట్లతో నిర్మించిన కాళోజీ విగ్రహం కళాక్షేత్రం ఆరు నెలల్లోనే కాళోజీ కళాక్షేత్రం కట్టించడం జరిగింది. కాళోజీ ఆడిటోరియంకు తొంభై ఐదు కోట్లు ఖర్చు పెట్టి అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి ముఖ్యంగా వరంగల్ గురించి సీఎం రేవంత్ రెడ్డిని అన్న నా అవసరతలు గివిన్నవి అని అడిగినప్పుడు అన్న సానుకూలంగా స్పందించాడు. ముఖ్యంగా కొండ సురేఖ మాట్లాడుతూ గుడి, మసీదు, చర్చిలకు మూడు కోట్లు సురేఖ కోరడం జరిగింది. వరంగల్ భద్రకాళి చెరువును ముప్పై కోట్లు వెచ్చించి అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇద్దరు మహిళా మంత్రులు ఐదు వేల ఐదు వందల కోట్లతో జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇందిరమ్మ జన్మదిన ప్రజాపాలన విజయోత్సవ సభ సందర్భంగా శ్రీ అనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతూ ఉత్తర తెలంగాణకే తలమానికంగా వరంగల్ అభివృద్ధి చెందుతుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వరంగల్లో అభివృద్ధి చేస్తే తెలంగాణను అభివృద్ధి చేసినట్లేనని అన్నారు. విమానాశ్రయంతో వరంగల్ రూపురేఖలు మారనున్నాయని తెలిపారు. వరంగల్ను హైదరాబాద్ కంటే మహానగరంగా తీర్చిదిద్దడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. త్వరలోనే కొత్త రెవెన్యూ భూచట్టాన్ని తీసుకురాబోతున్నాం. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ నూట యాభై ఏడు కోట్లు కేటాయించడం జరిగింది. వరంగల్లో డ్రైనేజ్కి సంబంధించి డబ్బులు విడుదల చేయడం జరిగింది. మన తెలంగాణలో రావాల్సిన ఆదాయం పద్దెనిమిది కోట్లు ఐదు వందల జీతాలు, పెన్షన్లు, మిత్తిలకే పదమూడు కోట్లు ఖర్చు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్న తరుణంలో ఆరు గ్యారంటీల్లో ఒకదాని వెనుక ఒకటి పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్న తరుణంలో టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ విమర్శించడం సరికాదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్య స్థాపనకై కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Parakala M L A Revuri Prakash Reddy, Wardhannapet M L A Nagaraju, Palakurthi M L A Yashaswini Reddy, కలెక్టర్లు Satyasaradadevi, deputy C M Bhatti Vikramarka, Sridhar Babu, Kadiyam Srihari, M P Kadiyam Kavya, Congress party నాయకులు, సీనియర్ నాయకులు, జూనియర్ నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క ప్రజా విజయోత్సవ సభ ఆర్ట్ సైడ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్లో లక్షలాది మంది మహిళలు, పురుషులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
కార్యక్రమం కొన్ని ప్రారంభోత్సవం చేసుకునేటువంటి కార్యక్రమం ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా యావత్ రాష్ట్ర మంత్రి మండలి ఇక్కడ ఉండి చేసినటువంటి ఈ కార్యక్రమం బహుశా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక పట్టణాన్ని మరో మహానగరంగా మార్చడానికి చేస్తున్నటువంటి ఒక పెద్ద ప్రక్రియలాగా మనమందరం ఈరోజు గమనిస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు మనందరి ప్రియతమ నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి. ఈ దేశంలో భూ సంస్కరణ తీసుకొని వచ్చి బ్యాంకులు జాతీయకరణ చేసి, రాజభవనాలు రద్దు చేసి, ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి పేద బడుగు బలహీన వర్గాల ప్రజానికం కోసం పనిచేసినటువంటి భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ గారు పుట్టినటువంటి రోజు. వారు ప్రధానమంత్రిగా ఒక మాట చెప్పారు, ఈ దేశ సమగ్రత సమైక్యత కోసం నిరంతరం నేను పనిచేస్తూనే ఉంటాను. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం కొంతమంది స్వార్థపర శక్తులు, ఆటంకవాదులు నా పైన దాడి చేయడం కోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఒకవేళ అదే జరిగితే కూడా నా ఒంట్లో ఉన్నటువంటి ప్రతి రక్తపు బిందువు ఈ దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం, అభివృద్ధి కోసం ఉపయోగపడుతుందని చెప్పి చెప్పి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప ధీరోదాత్తురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అటువంటి ఇందిరాగాంధీ గారు పుట్టినటువంటి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు కాళోజీ గారికి సంబంధించినటువంటి భవనాన్ని పెద్ద ఎత్తున ప్రారంభ.
నేను మరి పబ్లిక్ గా నేను చెప్తా ఉన్నాను. అయితే అన్ని ముఖ్యమంత్రుల మీటింగులు కూడా నేను అటెండ్ అవ్వడం జరిగింది. జనరల్ గా ముఖ్యమంత్రులు ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్ లో మాకు కావాల్సిన సమస్యలను చెప్పి, అన్న ఈ సమస్యలు ఉన్నాయి, ఇవి తీర్చండి, వచ్చేసారి మీరు వచ్చినప్పుడు ఈ సమస్యలకు పునాది వేయాలి అని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు మరి అవి మంజూరు చేసి మళ్ళీ వచ్చి ఫౌండేషన్ వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రి దగ్గర కూడా నేను పనిచేశాను. మరి ఆయన ఇటువంటి మీటింగ్లలో వందల కొలది వాగ్దానాలు చేసేది, ఏది కూడా ఒక్క రూపాయి కూడా మంజూరు చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు మాత్రం చెప్పిన ప్రతి పనిని కూడా చేసి మళ్ళీ ఆయన వచ్చి ఫౌండేషన్ వేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ సభ, ఈ రోజు జరుగుతున్న ఈ వరంగల్ సభ అందుకు భిన్నంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంది అని చెప్పడానికి నేను చాలా గర్వపడతా ఉన్నాను.
ఇందిరమ్మ నూట ఏడవ జయంతి. ఇందిరమ్మ అంటే ప్రపంచ దేశాలకు ఒక ఉక్కు మహిళ. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, ఈ దేశ ప్రధానమంత్రిగా వారు చివరి శ్వాస వదిలినప్పుడు తెలంగాణ ప్రాంతం మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఆఖరి శ్వాస వారు వదిలి ఈ గడ్డ మీద సూర్యచంద్రులు ఉన్నంతకాలం శ్రీమతి ఇందిరమ్మ పేరు మీద పేద ప్రజలకు, ముఖ్యంగా మా ఆడబిడ్డలకు, మా మహిళా సోదరీమణులకు సంక్షేమ అభివృద్ధి పథకాలను అందించాలని ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఇందిరమ్మ రాజ్యంలో ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చెయ్యాలని ఈ రోజు మన ప్రభుత్వం కంకణ బద్దులై ఈ వరంగల్ గడ్డ మీద కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సహచరులందరూ, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, ప్రభుత్వ సలహాదారులు, ఉన్నతాధికారులు, పార్టీ నాయకులు, పిసిసి అధ్యక్షులు, ప్రాణ సమానులైన ముప్పై మూడు జిల్లాల నుంచి తరలి వచ్చిన మా ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మా ఆడబిడ్డలకే అంకితం. ఎందుకంటే ఈనాడు నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయినా, నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖకు అధ్యక్షుడిని అయినా ఆడబిడ్డల ఆశీర్వాదంతోనే సోనియమ్మ ఇచ్చిన అవకాశంతో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అవ్వడమే కాదు, దీనికి తరలి వచ్చిన వేలాది మంది ఆడబిడ్డలు గ్రామ గ్రామాన, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఇందిరమ్మ రాజ్యం రావాలి, మీ రేవంత్ అన్న ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని మనసు నిండుగా ఆదరించి ఆహ్వానించి మీ భుజాల మీద మోసింది. కాబట్టి ఈ రోజు ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ నాతో సహా ఈ రోజు వివిధ బాధ్యతలను నిర్వహిస్తున్నాం. మరి వివిధ బాధ్యతలను నిర్వహిస్తున్న మేము మీ ఆశీర్వాదంతో అవకాశం వస్తే మీకు కృతజ్ఞత తెలుపుకునే బాధ్యత, ఆడబిడ్డలకు అన్ని అవకాశాలు అందించాల్సిన బాధ్యత ఈ రోజు మా పార్టీ మీద, మా ప్రభుత్వం మీద ఉన్నది. అందుకే ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మంత్రివర్గంలో ఒక్క ఆడబిడ్డ కూడా మంత్రిగా లేకపోయినా ఐదు సంవత్సరాలు మౌనంగా ఉన్న ఆడబిడ్డలు ఆ తర్వాత ఇచ్చిన తీర్పుతో మొదటి మంత్రివర్గంలోనే మీ అభిమాన నాయకురాలు శ్రీమతి కొండా సురేఖ గారు, మా సోదరి మరి సీతక్కను ఈ రోజు మంత్రివర్గంలో ఈ ఓరుగల్లు గడ్డ మీద నుంచే ఈ ఆడబిడ్డలను మంత్రివర్గంలో ప్రముఖ స్థానం ఇచ్చి ఈనాటి ఈ సభా నాయకత్వాన్ని కూడా ఆ ఆడబిడ్డల చేతుల్లోనే పెట్టడం జరిగింది. ఇదే కాదు, వరంగల్ పార్లమెంటు నుంచి కూడా డాక్టర్ కడియం కావ్యను ఈ రోజు పార్లమెంటు సభ్యురాలుగా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పార్లమెంటులో గళం విప్పుతుందంటే ఒక ఆడబిడ్డ ఈ రోజు వరంగల్ ప్రాంతం నుంచి పార్లమెంట్ ప్రాతినిధ్యం వహిస్తుంది. అదే కాదు, పాలకుర్తిలో మీకు తెలుసు, ఒక రాక్షసుడు అక్కడ రాజ్యం ఏలుతుంటే మీ సోదరిమణి యశస్విని రెడ్డి ఆ రాక్షసుని బండ, ఆయన పెద్ద రాజకీయ కొండ కదా, ఆ కొండను ఎట్లా ఢీకొంటామని పాత్రికేయ మిత్రులు అడిగితే, కొండైనా దెబ్బ కొడితే పగులుతుందని చెప్పి ఆ కొండని బద్దలు కొట్టి పాలకుర్తి గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసింది కూడా ఈ రోజు ఆడబిడ్డనే అన్న సంగతి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఇవాళ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీగా ఆడబిడ్డనే ఉన్నది. ఈ రోజు మహిళా అధికారులు చిత్ర రామచంద్ర, మన రామచంద్ర, అనితా రామచంద్రన్ గారు కానీ, దివ్య గారు కానీ, ఈ రోజు సృజన గారు కానీ, వరంగల్ అదేవిధంగా హనుమ హనుమకొండ కలెక్టర్లుగా ఈ రోజు ఆడబిడ్డలే అధికారంలో ఉన్నారు. ఇవాళ ఈ వరంగల్ కార్పొరేషన్ కి మేయర్ గా కూడా ఆడబిడ్డనే ఉన్నది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ రోజు ఇందిరమ్మ జయంతి సందర్భంగా ఈ వేదిక మొత్తం వేదిక మీదనే కాదు, వేదిక ముందు కూడా వేలాది మంది ఆడబిడ్డలే ఇది ఆడబిడ్డల రాజ్యం అని ధైర్యంగా చెప్పుకునే అవకాశం ఈ ప్రభుత్వం మాది, మా అధికారం నడుస్తుందని ఆడబిడ్డలు గుండె ధైర్యంతో.